రెడ్డి పరిపాలన అంటే ఏం నచ్చింది నీకు?
బాగుందన్న. revanth reddy చేసే ప్రతి ఒక్క పని పేదల కొరకైనా, అతను ఫస్ట్కి వెళ్ళి వచ్చిన పేదరికం కోసమే పోరాడిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మహబూబ్నగర్ బిడ్డ మన కోసమే తాపత్రయపడ్డాడు. ఎంపీటీసీ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము.
ఉమ్. అంటే ఫస్ట్ ఆయన ఓకే.
ఫస్ట్ టీడీపీ ఉన్నప్పటి నుంచి ఆయన కార్యకర్తలమే మేము కూడా.
ఓకే. ఉమ్,
మా ఊరు కూడా ఎంతో మేలు చేసిండు.
ఉమ్.
ఎన్ని అంటే ఇంచుమించు గురునాథ్ రెడ్డి అప్పట్లో వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా, ఆపోజిట్లో ఉన్నప్పుడు మాకు రోడ్డు కూడా సౌకర్యం లేకుండే.
ఓకే, ఎమ్మెల్యే పాత ఆ,
మేము కాదు, మా పిల్లల భవిష్యత్తులో ఎవరు చూడలేరు కూడా అనుకున్న పొజిషన్లో ఆ తరుణంలో ఆయన చేసిండు.
ఉమ్.
మాకు ఏం చేసిండు, అవుట్ ఆఫ్ రింగ్ రోడ్ లేక మొత్తం 4 రోజులు చేసిండు కొడంగల్ చుట్టూ.
కొడంగల్ చుట్టూ.
అప్పుడే కొంచెం వచ్చిన
ఉమ్. ఎప్పుడు ఇది 15 ఏళ్ళ కిందనా?
ఆయన ఫస్ట్ వచ్చిన స్టార్టింగ్లో వచ్చినప్పుడు, ఆయన వచ్చినప్పటి నుంచి మాకు ఇంచుమించు మంచిగానే జరుగుతుంది.
స్టార్టింగ్లో. ఓకే. ఉమ్.
ఇప్పటికైనా కూడా రైతులకు అందరికీ మంచిగానే ఉంది.
ఓకే.
వేరే ఆధార్ గురించి చెప్పే వేరేది ఏం లేదు.
కేసీఆర్ 10 ఏళ్ళ తర్వాత ఏం చేయలేదు, అప్పుడు ఆయన ఉన్నాడు కదా. అంటే కొంచెం ఒకటే బీసీ బంధు రైతు అన్ని పెట్టిండేవు కదా.
ఇలా రుణమాఫీ చేసిండు. బీసీ బంధుల కింద మాకు ఎస్సీ బంధు ఏవి రాలేవు.
అంటే మీరు అప్లై చేసుకోరా లేకపోతే అట్లా చెప్తున్నారా?
అప్లై చేసినా కూడా రాలేవు.
ఆ,
దళిత బంధు వచ్చాయని చెప్పిండ్రు.
ఆ,
దళిత బంధు నోటిఫికేషన్ పెట్టేసేసిండ్రు.
ఉమ్.
మళ్ళీ ఎలక్షన్ కూడా అనేది నెక్స్ట్ మరుసటి రోజే పెట్టేసిండ్రు.
ఓకే.
అంటే మా వాళ్ళకి ఇట్లా బీసీ బంధు వచ్చేసింది.
ఓకే.
ఏ విధంగా వచ్చింది బీసీలకు అంటే, మేము ఎలిజిబుల్గా తీసుకుంటే ఎస్సీలు వెనకబడ్డోళ్ళు.
ఓకే. అవును. రైట్.
దాని ప్రకారం చూసుకుంటే ఎస్సీలు ఎట్లుంటారు, వాళ్ళకేం తెలియదు, అంత ఎడ్యుకేషన్ పరంగా ఎదగలేరు, తెలియదు.
అవును. అసలు పేరు వచ్చింది కూడా తెలియదు ఒక్కొక్కసారి.
మాకేం చేసిండు కండిషన్లో ఎలిజిబుల్గా అందరి పేర్లు పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్,
పెట్టేసి ఏం చేసిండు తర్వాత, ఈరోజు అందరు అప్లికేషన్లు చేసుకోండి, మీ పేర్లు అయితే ప్రకటిస్తాం మేము, చేసిన తర్వాత మీకు ట్రాక్టర్లు వస్తాయని చెప్పేసి మా విలేజ్కి అయితే ట్రాక్టర్ అయితే రాలేవు.
ఉమ్, ఉమ్. ఓకే.
అదే మరుసటి రోజు ఎలక్షన్ కోడ్ పెట్టేసుకున్నారు.
ఉమ్, ఉమ్.
ఎలక్షన్ కోడ్కి ఎవరు వెళ్తారు ముందు?